హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా weightloss అవ్వాలనుకుంటున్నా, లేదంటే డే అంతా హెల్తీగా ఏం తినాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో మంచిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ అండి, వీడియో ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇవి అయితే జొన్న అటుకులు, రాగి అటుకులు, అలాగే అవి కొంచెం సన్నగా పొడుగ్గా ఉన్నాయి కదా, అవి కూడా అంతే బాస్మతితో చేసిన వంట వైట్ కలర్లోవి. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లో ఇలా ఇవి ఉన్నాయి చూసారా, ఇవి అయితే రాగితో చేసినవంట. ఇంకా ఇందులోకి అయితే కొంచెం అల్లం ఫ్లేవర్ కూడా ఉంది. ఇవి అయితే ఇంటి ముందుకు ఒక ఆవిడ వచ్చారనమాట. ఇంకా బాగుంటాయి ఇవన్నీ కూడా బట్టీలో చేసినవే, ఆయిల్ ఏమి ఉండదు. అలాగే జొన్నలు, రాగులు, సో అలా చేసినవి అంటే తీసుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి, కానీ మరి కరెక్ట్గా అవి వాటితోనే చేశారో లేదో మనకు తెలియదు, కానీ టేస్ట్ అయితే బాగున్నాయి. ఇవన్నీ అయితే 150 రూపీస్వి. ఏదైనా కానీ 50 రూపీస్కి రెండు చిన్న డబ్బాలు అలా ఇచ్చారనమాట. ఇంకా వీటన్నిటిని అయితే ఇలా బాక్స్లో వేసి పెట్టేశాను. పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్గా ఇవ్వడానికి అని చెప్పేసి, ఆయిల్ లేదు, అలాగే జొన్నలు రాగులు అనగానే కొంచెం బాగా అనిపించి తీసుకున్నాను అనమాట. అలా తీసుకున్నాను అవి అయితే. ఇంకా ఇది అయితే మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ మార్నింగే మన డే స్టార్ట్ అయిపోయింది మంచి హెల్తీ రెసిపీతో. ఈరోజు అయితే ఓట్స్ స్మూతీ చేస్తున్నాను. ఇంకా ఇలా అన్నీ కూడా నానబెట్టేశాను అనమాట. అంతకుముందు వ్లాగ్లో అయితే ఈ బాక్స్లో పెసర్లు వేసి చూపించాను కదండి. ఇంకా ఇప్పుడైతే సజ్జలు వేశాను. ఈ సజ్జలు కూడా సేమ్ ప్రాసెస్ అంతే, నైట్ నానబెట్టేసి మార్నింగ్ వేసేయాలి, నెక్స్ట్ డే మార్నింగ్ తీసేయాలి. ఇంకా ఇలా అయితే మంచిగా మొలకలు వచ్చాయి. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఈ సజ్జలు బాగా చేసి వీటిలోకి చక్కెర వేసి ఇచ్చేది. కాకపోతే ఇప్పుడు చక్కెర ఎక్కువగా తినట్లేదు కాబట్టి హెల్తీ ఫుడ్ని అన్హెల్దీ చేసేయడం ఎందుకని చెప్పేసి దీన్ని ఊరికే తినేయడం, లేదంటే రాగి జావ చేస్తాం కదా డైలీ, దాంట్లో వేస్తున్నాను. ఇప్పుడైతే ఓట్స్ స్మూతీ చేసేద్దాం. ఒక మిక్సీ జార్లోకి బనానా అలాగే బాదం వేసాను. ఇది కొంచెం మెత్తగా బ్లెండ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టినటువంటి ఓట్స్ అలాగే పాలు వేసేసి దాన్ని కూడా మెత్తగా బ్లెండ్ చేసేయాలి. ఇంకా ఇలా అయితే ఉంటుందన్నమాట. మేము 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసాము. మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు ఈ ఓట్స్ స్మూతీ అయితే, మా పిల్లలకి చాలా ఇష్టం. పిల్లలు ఇష్టంగా తినాలి అంటే బనానాతో చేస్తేనే బాగుంటుంది. ఈ ఓట్స్ స్మూతీని మనం యాపిల్తో కూడా చేయొచ్చు, కాకపోతే యాపిల్ కంటే ఎక్కువగా బనానా ఫ్లేవరే బాగుంటుందన్నమాట. ఓట్స్ కొంచెం కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి బనానా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలా అయితే మిక్సీ పట్టేసిన తర్వాత మన ఇంట్లో ఏమేమి ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. అలా అయితే నేను కొంచెం బనానా అలాగే దానిమ్మ గింజలు, కొంచెం డ్రై ఫ్రూట్స్, ఇంకా నైట్ నానబెట్టేసిన చియా సీడ్స్ అవన్నీ వేసేసి కొంచెం హనీ కూడా వేసాను. కొంచెం స్వీట్గా ఉంటేనే బాగుంటుంది మా పిల్లలకి, అలా అయితే తాగుతారని చెప్పేసి ఇంకా కొంచెం హనీ కూడా వేసేసాను అనమాట.
ఈ హనీ వేయకపోతే కొంచెం చప్పగా ఉంటుంది, కొంచెమే ఉంటుంది, మరీ అంత చప్పగా ఏముండదు. ఎందుకంటే మనం బనానా వేసాం కాబట్టి హనీ లేకున్నా కూడా పెద్దవాళ్ళైతే తాగేసేయచ్చు, కానీ పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం హనీ అయితే వేసేసానమాట. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇవి వచ్చేసి అంతకుముందుకు చేశానమాట. ఒకటి వచ్చేసేమో నువ్వుల లడ్డూలు, ఇంకొకటేమో అవిసె గింజలు, నువ్వులు, డ్రై ఫ్రూట్స్ అలా వేసి లడ్డు చేశాను. ఇంకా మా అమ్మాయికి అయితే డైలీ అవే లడ్డూలు స్నాక్గా పెట్టేస్తున్నాను, మా అమ్మాయికి అలాగే మా సార్కి. దాంతోపాటుగా ఒక బెల్లం పట్టి కూడా పెట్టేశాను. మా చిన్నమ్మాయికి అలా స్మూతీ ఒక గిన్నెలో వేసి చేస్తే డ్రెస్ మొత్తం తను అలా చేసేసుకుందనమాట. ఇంకా నేనైతే అలా ఓట్స్ స్మూతీ తాగేశాను. అదైతే చాలా స్టమక్ ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు మళ్ళీ ఆకలేసినట్టుగా అనిపిస్తే ఒక 2 అవర్స్ తర్వాత ఏదైనా ఫ్రూట్ ఉంటే ఏదైనా ఫ్రూట్ అలా తీసుకోవచ్చు అనమాట. వెయిట్ లాస్కి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది, అలాగే చాలా హెల్తీ కూడా. మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి లంచ్ అనమాట. లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వెజిటేబుల్స్ ఏం లేవు, అందుకనే ఏవో కొన్ని వెజిటేబుల్స్ అలా మిగిలిపోతే వాటితోని వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను అనమాట. నేను ఎక్కువగా వెజిటేబుల్స్ చాలా ఉంటేనే వెజిటేబుల్ రైస్ చేస్తాను, కానీ ఈరోజు వండడానికి కర్రీ ఏం లేదు, అందుకని చెప్పేసి టైం కూడా ఎక్కువగా లేదు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో ఉన్న వాటితోనే వెజిటేబుల్ రైస్ వేసాను. వెజిటేబుల్స్ తక్కువగా ఉన్నాయని చెప్పేసి కొంచెం మసాలాలు అన్నీ వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి కొంచెం మసాలాలు అయితే ఎక్కువగా వేసాను. ఇంకా ఇలా అయితే ఒక గిన్నె పెట్టేసి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసాను, ఆ తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసాను. వేసేసి ఇంకా వెజిటేబుల్ రైస్ అయితే చేసేసాను అనమాట. సింపుల్గానే కొంచెం వెజిటేబుల్స్ తక్కువగా ఉన్నా కానీ ఈ మసాలాలు ఎక్కువగా వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఈ వీడియో weightloss అవ్వాలి అనుకునే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పాను, కానీ ఇందులో చాలా ఎక్కువగా ఆయిల్ వేసేసి ఇంకా మసాలాలు వేసేసి వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను కదా, ఇది ఒక్కటైతే స్కిప్ చేసేయండి. దీనికి బదులుగా weightloss అవ్వాలనుకున్నా లేదా హెల్తీగా తినాలనుకున్నా కానీ నెయ్యి వేసేసుకొని ఈ మసాలాలు ఏం వేయకుండా వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకొని వెజిటేబుల్ రైస్ అయితే చేసుకోండి. ప్లెయిన్ వెజిటేబుల్ రైస్ అంటారు చూసారా, అలా అనమాట. ఇంకా అలా చేసుకొని దాంతోపాటుగా ఏదైనా కర్రీ అలాగే సలాడ్ తీసుకోవాలి. ఇంకా అలా అయితే హెల్తీ అనమాట. weightloss అవ్వాలి అనుకునే వాళ్ళు డైలీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే మనం డైటింగ్ చేస్తున్నాము అన్న ఫీలింగ్ ఏముండదు. లేదంటే ఎన్ని రోజులు డైటింగ్ చేయాలరా బాబు, ఇంకా ఏం తినలేకపోతున్నాను అన్న ఫీలింగ్ ఏమి ఉండదు. ఇది అయితే ఆ వెజిటేబుల్ రైస్లోకి రైతా చేస్తున్నాను. ఇంకా ఇలా కొంచెం పెరుగు తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసాను. ఆ క్యారెట్ అయితే సన్నగా తురిమేసాను. కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా అవన్నీ సన్నగా తరిమేసాను అనమాట. దీంట్లో వేసి కలిపేసేయడమే.
ఇంట్లో తినడానికైతే నేను ఇంకొంచెం పల్చగా చేస్తాను రైస్లో కలుపుకునేలాగా. కాకపోతే ఇది బాక్స్లో పెడతాను కాబట్టి ఇంకా అలా కొంచెం చిక్కగానే ఉంచేసాను. ఇందులో కొంచెం బీట్రూట్ అలా కూడా వేయచ్చు, ఇంకా కలర్ఫుల్గా బాగుంటుందన్నమాట. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిదే. ఇలా అయితే రైతా చేసేసాను. మా అమ్మాయికి తాగమంటే ఆ బౌల్ మొత్తం ఇచ్చేసేయాలంట మా మేడంకి. ఇంకా ఇలా అయితే మా సార్ బాక్స్ పెట్టేశాను అనమాట. అలా 2 వాటిలలో రైస్ పెట్టేశాను, కొంచెం అలా రైతా పెట్టేసి స్నాక్గా అయితే లడ్డూలు పెట్టేశాను. మార్నింగ్ అయితే స్మూతీ చేశాను కదండి. ఇంకా మా సార్ ఆఫీస్కి వెళ్ళే ముందు అయితే మళ్ళీ రాగి జావ చేసి ఇచ్చేసాను మా సార్కి. నేనైతే ఇంట్లోనే ఉంటాను, పెద్దగా ఏం వర్క్ ఉండదు కాబట్టి ఆ స్మూతీ తాగేసి నేను ఉండగలను. కానీ మా సార్ బయటికి వెళ్తారు, ఇంకా తనకి వర్క్ ఉంటుంది కాబట్టి అది సరిపోదనమాట. అందుకని చెప్పేసి తను వెళ్ళే ముందు మళ్ళీ ఇలా రాగి జావ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా దీంట్లోకి అయితే కొంచెం డ్రై ఫ్రూట్స్ అలాగే స్ప్రౌట్స్ కూడా వేసి ఇచ్చేసాను. ఒక గ్లాస్ అయితే మా సార్కి, ఇంకో గ్లాస్ అయితే ఒక ఆంటీకి అనమాట. ఒకప్పుడు మా ఇంటికి ఎవరైనా వస్తే టీ పెట్టడం ఏదో ఒకటి అలా చేసేదనమాట, టీ పెట్టియడం అలా. కానీ ఇప్పుడు మాత్రం ఎవరైనా వస్తే ఏదైనా జ్యూస్ వేసి ఇవ్వడం, లేదంటే ఇలా రాగి జావ అలా ఇస్తున్నాను. సడన్గా వస్తే మాత్రం ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అలా జ్యూసే చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఒకప్పుడైతే టీ పెట్టేయడం లేదంటే షాప్కి వెళ్ళి జ్యూస్ బాటిల్, థమ్స్అప్ అవన్నీ కొనుక్కోరావడం అలా చేసేది. కానీ ఇంక ఇప్పుడైతే అదంతా మానేసామన్నమాట, దానికంటే ఇదే బెటర్ అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ కొన్ని చియా సీడ్స్ మిగిలించేసి అది 11 o'clockకి అలా అయితే నేను చియా సీడ్స్ వాటర్ తాగేశాను. ఇంకా లంచ్ అయితే చేసేసాను అనమాట. మార్నింగ్ చేసిన వెజిటేబుల్ రైస్ ఉంది కదా, అదే తినేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో టీ కూడా తాగే అలవాటు ఉంటుంది కదా చాలామందికి. నాకు కూడా ఒకప్పుడైతే అలవాటు ఉండేది. అదేంటో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆటోమేటిక్గా ఆ టైం కాగానే టీ కావాలనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం ఇంకా తాగననమాట. టీకి బదులుగా అలా గ్రీన్ టీ అయితే తాగేశాను. ఎవరైనా weightloss అవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా టీ అయితే మానేసేయండి. మీరు అసలే మానేయలేను అనుకుంటే మాత్రం 2-3 టైమ్స్ డైలీ తాగుతామనుకుంటే డేలో ఓన్లీ 1 టైమే తీసుకోండి. అది కూడా కొంచెం షుగర్ తగ్గించేసి, పాలల్లో అలాగే మనం ఎక్స్ట్రా షుగర్ వేస్తాం కదా, అదంతా మంచిది కాదు హెల్త్కి అలాగే వెయిట్ లాస్కి. అలా అయితే ఈవినింగ్ టైంలో గ్రీన్ టీ తీసుకున్నానా. ఇంకా ఇది వచ్చేసి నైట్ టైంలో డిన్నర్ అనమాట. జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నాను. ఏ పనైనా కానీ మనకు రాదు అని వదిలేసామనుకోండి, అది ఎప్పటికీ రాకుండానే ఉంటుంది కదా. ఈ జొన్న రొట్టెలు అయితే నాకు రావట్లేదు రావట్లేదు అని చాలా అనుకున్నాను. మా సార్ అన్నాడు ఒక 5 kgs పిండి ట్రై చేస్తే అదే వస్తుందిలే అని. నాకు జొన్న రొట్టె చేయడం బాగానే వస్తుంది, కానీ కాలిస్తేనే గట్టిగా అయిపోతుంది అనమాట. నేనేం చేసేదానంటే పిండిలోనే వేడి నీళ్ళు మసలబెట్టి అందులో వేసేది. ఇప్పుడు అలా కాకుండా వేడి నీళ్ళల్లో పిండి వేసేస్తున్నాను అనమాట. ఇలా వేడి నీళ్ళల్లో పిండి వేసేసి రాగి సంకటి ఎలా అయితే చేస్తారో అలా చేసేసి, ఇంకా ఇది కొంచెం చల్లారిన తర్వాత మంచిగా కలిపేసి రొట్టె చేసేయడమే. కోలతో చేస్తున్నాను, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇలా అయితే వస్తున్నాయి అనమాట. సేమ్ చపాతీ ఎలా అయితే మెత్తగా ఉంటుందో అలా వస్తున్నాయి. ఇంకా ఈ మన హెల్దీ జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది. దీంతోపాటు కర్రీ కూడా ఉంది ఒక బౌల్ నిండా. సో ఇలా తింటే weightloss అవుతాం, అలాగే హెల్తీగా ఉంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.